ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనము. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఈ లోక సంబంధమైన జీవన వ్యాపారాలలో చిక్కుకొని రహస్య పాపములో కొనసాగుతూ ప్రభువు పట్ల ప్రేమ తగ్గి చల్లారిపోయిన వారు దేవుని వైపు మరలుకోవాలి. మనలను ప్రభువు రక్షించుకొనిన ఉద్దేశము ఆయన కొరకు మనము ప్రజ్వలించాలని, జ్యోతుల వలె వెలగాలని. లవోదికయ సంఘాన్ని పోలి చల్లగానైనను వెచ్చగానైనను లేకుండా నులివెచ్చని స్థితి చాలా ప్రమాదకరమైనది. దేవుని నోటి నుండి ఉమ్మివేయబడే స్థితి, నులివెచ్చని స్థితిలోనున్న ఏ విశ్వాసిని దేవుడు తన సేవలో పరిచర్యలో వాడుకొనేందుకు ఇష్టపడడు. అంతేకాక దీని భావము ఉమ్మివేయుటలోనే ఉంది. దావీదును పోలి తన పొరపాటులు కనుగొనగలవాడు ఎవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము. దురభిమాన పాపములో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము అని కీర్తనాకారుడు ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆకాశములకెగురు సంకుబుడి కొంగ కొంగయైనను తన కాలము నెరుగును. తెల్లగువ్వయు మంగళ కత్తి పిట్టయు ఉదయ కోరుకును తాము రావలసిన కాలము ఎరుగును. అయితే నా ప్రజలు యెహోవా న్యాయవిధిని ఎరగరని యిర్మీయా భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. రక్షణానందము మరలా ప్రభు పుట్టించినట్లు ఆయన వైపు మనము మల్లుకోవాలి. కీర్తనలు యాభై ఒకటవ కీర్తన పన్నెండవ వచనములో, నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనస్సు కలగజేసి నన్ను దృఢపరచుము. గమనించండి ప్రియులారా, నీ ఉన్న స్థితిని విడిచిపెట్టి ప్రభు కొరకు ప్రజ్వరించాలనే నిర్ణయము తీసుకోవాలి. వాక్యపు వెలుగులో నీ జీవితాలను పరీక్షించుకొని పునరుద్ధరించబడుదముగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.